అయితే దేవుని జ్ఞానముతో ఏదైతే నువ్వు పునాదేసుకుంటావో, దేవుని జ్ఞానముతో ఏదైతే నువ్వు నిర్ణయం తీసుకుంటావో, దేవుని జ్ఞానముతో నువ్వు ఏదైతే ప్రణాళికలో నువ్వు ముందుకు నడుస్తావో అది స్థిరముగా ఉంటుంది. అది పునాది మీద కట్టబడినట్టుగా ఉంటుంది. అది ఆశీర్వాదకరముగా నిలిచి ఉంటుంది. అది నాకు కావాలి ప్రభువా, పరలోక జ్ఞానము నాకు కావాలి. లోకానుసారమైన చాతుర్యం, లోకానుసారమైన కుయుక్తి, లోకానుసారమైన ఆలోచనలు వద్దు ప్రభువా, పరలోక జ్ఞానం కావాలి. అడిగావా ఎప్పుడైనా? చాలాసార్లు జ్ఞానం అడగం, డబ్బులు అడుగుతాం దేవుణ్ణి, ఆయుష్ను అడుగుతాం దేవుణ్ణి, పవర్ అడుగుతాం, శక్తిని అడుగుతాం దేవుణ్ణి, వరాలు అడుగుతాం దేవుణ్ణి, కానీ జ్ఞానాన్ని మాత్రం అడగం. అందుకని యాకోబు